Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
వేణు టీచర్ గారు అంటే మీకు కూడా కొంతమందికి తెలుసు. డ్రాయింగ్ కానీ ఇవన్నీ కొన్ని కొన్ని ఆర్ట్స్ ఉన్నాయి ఆయన దగ్గర. కట్సంగన పాలనలో పనిచేస్తారు. మా మానవతా సేవ స్వచ్ఛంద సేవా సంస్థ తరఫున ట్రెజరర్లో ట్రెజరర్గా ఈ మధ్య ఎన్నుకున్నాము. దయచేసి రెండు మాటలు.
పురం శ్రీనివాస్ రెడ్డి గారికి, అలాగే ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మరి మన ఎస్ఐ గారు మురళి గారికి, అలాగే సంస్థ చైర్మన్ మరి చైర్మన్ గారికి, కో చైర్మన్ గారికి, అలాగే అధ్యక్షుడు వెంకటరెడ్డి గారికి, అలాగే వైస్ చైర్మన్ పాఠశాల వైస్ చైర్మన్ గారికి, అలాగే బస్సయ్య గారికి, తిరుపతి గారికి, ఈ చదువుకోవడానికి ఇంత మంచి అవకాశం ఇస్తే మనం వివిధ రకాలైనటువంటి వ్యసనాలకు గురయ్యి మన జీవితం చదువు సరిగా రాదు. వాళ్ళు ఎంతసేపటికి వేరు వేరు యాక్టివిటీస్ చేయడానికి, వేరు ఈ చేయడానికి ఉంటారు. మనం వాళ్ళతో కనుక ఫ్రెండ్షిప్ చేసినట్లయితే మనం కూడా కొన్ని రోజులకి.
నిద్రలేయడం, మనం బ్రేక్ఫాస్ట్ చేయడం, క్లాసులకు వెళ్ళడం, చదువుకోవడం, మళ్ళీ మధ్యాహ్నం భోజనం చేయడం, మళ్ళీ క్లాసులకు వెళ్ళడం, చదువుకోవడం, ఈవినింగ్ రావడం, మళ్ళీ తినడం, పడుకోవడం, నిద్రలేయడం. సండే వస్తే హాలిడే. దీనికి భిన్నంగా ఈ చదువులు ఇవన్నీ పక్కన పెట్టి, క్లాసులు పుస్తకాలు ఇవన్నీ పక్కన పెట్టి, మేమందరం ఇక్కడ మీ ఎదురుగా ఉండే మేమందరం కూడా మీ అందరితో ఈరోజు సరదాగా కాసేపు గడపాలి, మీకు మైండ్ రిఫ్రెష్ ఇవ్వాలని చెప్పి అనుకొని ఈరోజు ఇక్కడికి వచ్చాం, మీ అందరికీ మీ ముందుకు వచ్చాం. ఈరోజు ఈ కార్యక్రమాన్ని మమ్మల్ని అందరినీ పిలిచి ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మానవత స్వచ్ఛంద సంస్థ, ఏంటి ఏ సంస్థ? మానవతా స్వచ్ఛంద సంస్థ వారికి, ఆ టీంకి నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఒక్కసారి వాళ్ళందరూ గట్టిగా చప్పట్లు కొట్టండి.
ఇది మంచి దగ్గరగా చూసారా? చూడలేదు. గన్ను చూడాలని కోరిక అందరికి ఉంది కదా, ఉందా? ఒక పోలీసుని, ఒక ఎస్ఐని ఈరోజు ఈ ఆదివారం మీరందరూ దగ్గరగా చూశారు అని అంటే కారణం ఎవరు? మానవత స్వచ్ఛంద సేవ సేవా సంస్థ, అవునా కదా? సో ఇంత మంచి కార్యక్రమాన్ని మేమందరం మీతో మాట్లాడే సందర్భాన్ని ఏర్పాటు చేసిన వాళ్ళకి మరొకసారి నేను సిబ్బంది అందరికి కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీ స్కూలు టీచర్స్ ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. గట్టిగా. Okay, thank you.